CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. తిరువన్నామలై నుంచి తిరుపతి వెళ్తున్న భక్తులకు చిత్తూరు నగరం దొడ్డిపల్లిలోని సప్త కనికలమ్మ గుడి ఆవరణలో శివభక్తుడు రుక్కు అన్నప్రసాదాన్ని 800 మందికి అందించారు. ప్రతి ఏటా తిరుమలకు వెళ్లే భక్తులకు ఆయన అన్నప్రసాదం అందజేస్తున్నారు. ఆయన మాట్లాడుతూ చిత్తూరులో గత 5 సంవత్సరాలుగా భక్తులకు అన్నప్రసాదం అందిస్తున్నట్లు తెలిపారు. యువత అందరూ ఇలాంటి సేవలు మరెన్నో అందించాలని కోరారు. తిరువన్నామలైలో ఉన్న సాధువులకి 2 నెలలకు ఒకసారి అన్నప్రసాదం చిత్తూరు నగరంలో నుంచి తరలిపోయి ఇస్తున్నామన్నారు.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవింద. ఈరోజు మీరు చూసుకున్నట్టయితే తిరువన్నామలై నుండి తిరుమలకు పాదయాత్ర వెళ్తున్న సుమారు 800 మంది భక్తులకి ఈరోజు మన దొడ్డిపల్లి కనికలమ్మ గుడి ప్రాంగణంలో అన్నప్రసాదం చేయడం జరిగింది. వాళ్ళకి రసము, మజ్జిగ, సాంబారు, కరీసు ఇవంతా చేరి వాళ్ళకి మంచి ఆహారం అందించడం జరిగింది. వీళ్ళు గత 6 సంవత్సరాలుగా మనకి మన దృష్టికి తీసుకురావడం జరిగింది. మనం ఇక్కడ అన్నప్రసాదం చేస్తున్నాము. అలాగే తిరువన్నామల క్షేత్రంకి ప్రతి 2 నెలలకు ఒకసారి చిత్తూరు నుండి అన్నప్రసాదం చేసుకొని పోవడం, తీసుకువెళ్ళడం అయితే ఏమైంది, చేసుకొని తీసుకెళ్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమం చేసి తీసుకుని వెళ్తుంటే చూసి చిత్తూరులోనే 6 బ్యాచ్లు రెడీ అయింది. 6 మంది 6 బ్యాచ్లుగా రెడీ అయ్యి వాళ్ళు ఇలాంటి సేవా కార్యక్రమం చేసుకుని వెళ్తున్నారు. ఇది చాలా చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే మన సంకల్పన ఏ విధంగా పరమేశ్వరుడు ముందుకు తీసుకెళ్ళినాడనే దాంట్లో ఇది చూస్తుంటే ఈరోజు మనకు అంత ఆనందం కలుగుతుంది. కానీ రానున్న రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేయాల్సిన ప్రార్థన. ఎందుకంటే ఆధ్యాత్మికమే రానున్న రోజుల్లో ప్రతి మనిషిని కాపాడేది. ఈరోజు చూసుకున్నట్లయితే చాలా ఆహారంలోనూ అన్ని విధాల్లోనూ కెమికల్ ఫుడ్ అయిపోయింది. చిన్నపిల్లలు చాలా హాస్పిటల్ పాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెద్దవాళ్ళు ఇలాగే హాస్పిటల్ పాలు ఎదుర్కొంటున్నారు. దీనికంతా కారణం ఏదైనా ఉందంటే మనం తింటున్న ఆహారం, ఎన్నో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, ఎన్నెన్నో ఇలాంటి సేవా కార్యక్రమంలో అన్నప్రసాదాన్ని మనం చేసుకుంటూ పోతుంటే దాంట్లో ఉంటే వచ్చే మంచి ఒక వైబ్రేషన్, అలాంటి ఒక నినాదాన్ని మనం తీసుకెళ్తున్నాము. కావున రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచిన విధంగా ఇలాంటి వాళ్ళు నడిచి వస్తున్నప్పుడు మీకు వాళ్ళ కంటికి కనపడితే వాళ్ళకు ఒక అన్నప్రసాదము, ఒక మజ్జిగ అన్నము మీ వంతు 100 మందికి చేయాల్సిన పని లేదు. ఒక 10 మందికి, ఒక 5 మందికి, ఒక్కరికి ఇలా చేస్తున్నట్టే రానున్న తరానికి ఒక ఆధ్యాత్మిక స్వచ్ఛందంగా మనం ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన ఇంటిని మనం ఎలా చూసుకుంటామో మన సమాజాన్ని మనం అలా చూసుకోవాల్సిందిగా ప్రార్థన. ఇది ఎందుకంటే సాక్షాత్ ఒక ఆధ్యాత్మికంలోనే జరుగుతుంది, వేరే దేంట్లోనూ లేదు. ఎందుకంటే దీంట్లో ఏదన్నా చిన్న పొరపాటు ఉన్నా చక్కదిద్దే అవకాశాన్ని శివుడు మనకు కలిగిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమం చేయాల్సిందిగా ప్రార్థన. అందరికీ ఓం నమ శివాయ. జై బలో పరమశివ సాయినాథ్ మహారాజ్ కి, సాయి బాబాకి జై. మరి ఒక చిన్న విన్నపము, ఇది ఏదో మళ్ళీ మన పబ్లిసిటీ కోసము ఏదో 10 మంది దృష్టికి చేయడము అనేది కాదు. మెయిన్ మన కారణం ఏమంటే ఈ రోజు మనం చేస్తున్న సేవా కార్యక్రమం చిత్తూరులో 6 బ్యాచ్లుగా రెడీ అయిందన్నప్పుడే దీన్ని బట్టి తెలుస్తుంది ఆధ్యాత్మిక ఎంత ప్రాధాన్యత ఉందో అనేది. కాబట్టి దీనికి మించిన ఆనందం చెప్పలేని మాటలు, వర్ణించలేని మాటలు. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవంతుని ఆశీర్వాదం పొందవలసిన ప్రార్థన. ఆ అరుణాచల శివుడు అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని, షిరిడి సాయినాథుని అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని, ఆ కలియుగ దైవం ఏడుకొండల స్వామి అనుగ్రహము ప్రతి ఒక్కరి మీద ఉండాలని, సర్వ దేవతల ఏకం ఒకటే, సర్వ మతాలు ఏకం ఒకటే. జై బోలో పరమశివ సాయినాథ్ మహారాజ్ కి. గోవిందా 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 అరుణాచల గోవిందా అరుణాచల గోవిందా సాయి.
సాయినాథ్ గోవింద, సాయినాథ్ గోవింద, గోవింద.